మరణానికి సంఘీభావంగా కనిగిరి బాప్టిస్ట్ సంఘము అనుబంధ సంఘ కాపరులు అందరం కలిసి ఈ యొక్క నిరసన ప్రదర్శన జరిగించడం జరుగుతూ ఉంది. దయచేసి కనిగిరి పట్టణ వాసులు, పోలీసు వారు, పాత్రికేయులు అందరూ కూడా ఈ విషయాన్ని ఖండిస్తూ సహకరించవలసిందిగా తెలియజేస్తూ ఈ యొక్క నిరసనను మేము ప్రారంభిస్తూ ఉన్నాము. Thank you.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want We want We want Kanigiri క్రైస్తవుల ఐక్యత.
justice. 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 వర్ధిల్లాలి.
కనిగిరి క్రైస్తవ ఐక్యత.
వర్ధిల్లాలి.
కనిగిరి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కనిగిరి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కనిగిరి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సావుకు వాస్తవమైన నిజ నిర్ధారణ కమిటీ పాస్టర్ గారి సావుకు కారణమైన నిజ నిర్ధారణ కమిటీ పాస్టర్ గారి సావుకు కారణమైన నిజ నిర్ధారణ కమిటీ నిజ నిర్ధారణ కమిటీ క్రైస్తవుల ఐక్యత.
తేల్చాలి. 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 వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want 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 క్రైస్తవుల ఐక్యత.
Justice. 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 వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పాస్టర్ గారి సావు కారణమైన వారిని శిక్షించాలి.
శిక్షించాలి.
పాస్టర్ గారి సావు కారణమైన వారిని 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 క్రైస్తవుల ఐక్యత.
శిక్షించాలి. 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 వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల యొక్క ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want We want We want Pastor యొక్క సావు కారణమైన వారిని పాస్టర్ గారి సావు కారణమైన వారిని కనిగిరి తాలూకా క్రైస్తవుల ఐక్యత.
Justice. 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 శిక్షించాలి. శిక్షించాలి. వర్ధిల్లాలి.
కనిగిరి క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కనిగిరి తాలూకా క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కనిగిరి తాలూకా క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. పాస్టర్ గారి మరణానికి కారణమైన వారిని, పాస్టర్ గారి మరణానికి కారణమైన వారిని, పాస్టర్ గారి మరణానికి కారణమైన వారిని. We want, we want. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవుల ఐక్యత.
పాస్టర్ ప్రవీణ్ గారు పగడాల వారిని దారుణంగా హత్య చేయబడడం జరిగింది. ఆ హత్య యాక్సిడెంట్ గా చిత్రీకరించడం జరుగుతూ ఉంది. అది యాక్సిడెంట్ కాదు, ఎవరో దానికి కారకులు ఉన్నారని మేము అనుమానిస్తున్నాము. కనుక మా యొక్క క్రైస్తవుల యొక్క మనోభావాలను దెబ్బతీయడానికి ఈ విధంగా సంఘ కాపర్లపై దాడులు జరుగుతూ ఉన్నాయి, సంఘాలపై దాడులు జరుగుతున్నాయి. కనుక ఈ యొక్క ప్రవీణ్ గారి యొక్క హత్యకు కారణమైన గవర్నమెంట్ వారు ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ వారు నిజ నిర్ధారణ వాస్తవాలను వెలికితీసి సరైన వాస్తవాన్ని రిపోర్టును అందించగలిగితే అందులో కానీ వాస్తవంగా యాక్సిడెంట్గా మరణించినారని నిర్ధారణ అయితే ఓకే, మేము ఒప్పుకుంటాం, దానికి మేమేమో కాదని. ఎందుకంటే మేము క్రైస్తవులు కనుక ఎవరి మీద నిందారోపణలు మోపము, ఎవరిని నిందించము, ఎవరి మీద మాకు కోపతాపాలు లేవు. ఎందుకంటే మేము క్రైస్తవులు కనుక మేము ఒకరిని ప్రేమించడమే కానీ శిక్షించడము ఆ విధిగా మాకు మా క్రైస్తవానికి ఉండదు. కనుక దయచేసి కనిగిరి పట్టణ వాసులైతేమి, పబ్లిక్ అయితేమి దయచేసి గమనించండి. పాస్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఆ ప్రవీణ్ గారి యొక్క సావుకు మేమందరం కనిగిరి దుర్గం బాప్టిస్ట్ సంఘం పక్షాన నిరసన కార్యక్రమాన్ని మేము జరిగిస్తున్నాం. కనుక మీరందరూ కూడా సహకరించి ఆ యొక్క పాస్టర్ గారి మీద జరిగినటువంటి ఆ మారణ హోమం సావుకు మీరందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం అందరం మానవులం కనుక ఎవరికి ఇష్ట దైవాన్ని వారు పూజించుకోవడం ఆనవాయితీ. మనకున్నటువంటి హక్కులు, ఆ హక్కులను కాలరాసే నైతిక విలువలు ఎవరికి లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కనిగిరి పట్టణ వాసు సహకరిస్తున్నటువంటి కనిగిరి పట్టణ వాసులకు, పోలీసు వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా మా కనిగిరి దుర్గం బాప్టిస్ట్ సంఘం పక్షాన వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క నిరసన కొనసాగిస్తూ ఉన్నాం.
కొవ్వూరు దగ్గర జరిగిన మరి పాస్టర్ ప్రవీణ్ కుమార్ది ఘోరమైన మరణం అది. మరి ఆయన సేవ చేసుకుంటూ ఉండగా మరి నెల రోజుల క్రితం నుంచి నా మీద ఇలా హత్యా ప్రయత్నం జరగబోతుందని పోలీసులు కూడా ఇంటిమేషన్ ఇచ్చినా కూడా మరి ఎవరు పట్టించుకున్న దాఖలు లేవు. మరి గతంలో చూస్తే క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ బీజేపీ ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తినట్లు ఉందన్నమాట. మరి క్రైస్తవుల మీద అనేకమైన దాడులు జరిపి అమానుషంగా, అన్యాయంగా, ఘోరంగా మరి చంపుతా ఉన్నారు. మరి దీనికి సాంఘీభావంగా మరి మేమందరం కలిసికట్టుగా మరి నిరసన వ్యక్తం చేస్తున్నాము. పోలీసులు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించి మరి మాకు న్యాయం చేయాలని మరి అందరి తరఫున గవర్నమెంట్కు మేము సవినయంగా విన్నవించుకుంటున్నాము. ఇలాంటి దాడులు కనుక జరిగితే మరి పవన్ కళ్యాణ్ మరి ఏం చేస్తున్నాడు, చంద్రబాబు ఏం చేస్తున్నాడు? రక్షణ లేదు కాబట్టి సేవకులకి, పాస్టర్లకి మరి రక్షణ కల్పించాలని ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం.
ప్రవీణ్ గారు ఒక మంచి దేవుని సేవకులు, ఎవరు జోలుకుపోయేటువంటి వ్యక్తి కాదు. ఈ మతోన్మాదులు దుర్మార్గులు కలిసి ఆల్రెడీ ఒక వారం నుంచి అతనికి మెసేజ్ పంపడం కూడా జరిగింది. నీ కాలు కాలు లేకుండా చేస్తాం, కన్ను కన్ను లేకుండా చేస్తాం, నిన్ను ఏదో ఒక రోజు మేము చంపుతామన్న చెప్పడం కూడా జరిగింది. అయితే మేమంటున్నామంటే దైవజనులుగా, పాస్టర్గా ఈ విషయాన్ని క్రైస్తవులుగా ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నామంటే దేవుని సేవకులైనటువంటి వారు ఎవరైనా సరే సాత్వికులు, యేసు క్రీస్తు యొక్క బోధన ప్రకటించేవారు, క్రీస్తు ప్రేమ కలిగినటువంటి వారు, ఇంకొక జోలికి పోయేటువంటి వారు కాదు.
Yes.
అయితే ప్రవీణ్ గారి యొక్క హత్యకు కారణమైనటువంటి వారిని ఖచ్చితంగా ఖండించాలని, అలాగే మరి వారి యొక్క భార్యకైతే మీ కుటుంబానికైతే మీ ఆ తర్వాత మరణానికి ఖచ్చితమైనటువంటి న్యాయము పోలీసు వారు కానీ, పౌరులు కానీ, లేకపోతే ఎస్పీ వారు కానీ, డిఎస్పీ వారు కానీ ఖచ్చితమైనటువంటి అది మరణమా లేకపోతే యాక్సిడెంటా లేకపోతే ఎవరైనా చంపారా అనేది హత్య అనేది బయటికి తీసుకురావాలని మేమందరము ఖండిస్తున్నాము.
Amen. Amen.
అలాగే పగడాల ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని పాస్టర్లుగా, దైవజనులుగా ఈ నిరసన మేమందరము తెలియజేస్తున్నాం.
యొక్క ఐక్యత, క్రైస్తవుల యొక్క ఐక్యత, క్రైస్తవుల యొక్క ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
We want, want, we want, we want, we want.
Justice, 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 justice. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. పాస్టర్ గారి చావు కారణమైన వారిని, పాస్టర్ గారి చావు కారణమైన వారిని, పాస్టర్ గారి చావు కారణమైన వారిని. We want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. పాస్టర్ గారి చావు కారణమైన వారిని, పాస్టర్ గారి చావు కారణమైన వారిని.
భారతదేశంలో, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మనకందరికీ తెలుసు. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఒక వ్యక్తిని హత్య చేయటము, ఒక వ్యక్తిని చంపటము, ఒక వ్యక్తిని బలవంతముగా ప్రాణము తీయటం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇది ప్రభుత్వాలు గమనించాలి. ఇదిగో రాష్ట్రాలు, దేశ నాయకులు దీన్ని గమనించి దీనిని తగు చర్య తీసుకొని కఠినముగా ప్రవీణ్ గారి యొక్క, పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క హత్య కేసు సరైన వారిని కఠినముగా శిక్షించాలి.
చేతులు పట్టుకోండి.
క్రైస్తవులుగా సహించలేక సేవకులు అనేకులు సమకూడి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ప్రియమైన సహోదరులారా, న్యాయం కావాలి. ఒక వ్యక్తిని హత్య చేయటం అంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తిని నిలువున హత్య చేయటం అనేది ఎంత దారుణమో ఒకసారి జ్ఞాపకం చేయాలి. మనిషిని మనిషిని హత్య చేసుకుంటూ పోతే ఇంకెవరు బ్రతకగలరండి?
మరి kanigiri వ్యాప్తి చెందింది అనుమాన మరి అందరూ వచ్చిన దానికై తెలియజేస్తున్నాం. మరి గత 2 రోజుల క్రితము మరి pagadala ప్రవీణ్ గారు మరి యాక్సిడెంట్ వల్ల చనిపోయినారని చెప్పారు. కానీ ఇంకా మా రాష్ట్రంలో, దేశంలో చాలా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కొన్ని సీసీ ఫుటేజ్లు చూపించారు. ఆ సీసీ ఫుటేజ్ ముందుగానే జరగాల్సిన కార్యక్రమం ముందే జరిగి ఆ తర్వాత ఆ వచ్చేటప్పుడు కూడా లైట్ అంతా పగిలిపోయింది. ఒక సైడు మరి ఇండికేటర్ మాత్రమే వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఫుటేజ్లో అతను యాక్సిడెంట్ అయినా చెప్తున్నారు. అనేక అనుమానాలు మరి క్రైస్తవ సంఘస్థుల్లో ఉన్నది కాబట్టి మరి దయచేసి మరి మరి క్రిస్టియన్స్ వాళ్ళపై, పాస్టర్లపై జరుగుతున్నటువంటి మరి ఇటువంటి కార్యక్రమాలు మంచిది కాదు. అందరం కలిసి జీవిస్తున్న తరుణంలో భయంకరమైనటువంటి ఇటువంటి పరిస్థితులు ఉండటం మంచిది కాదు. అది దేశానికి కానీ రాష్ట్రానికి కానీ మంచిది కాదని తెలియజేస్తున్నాం. మరి అన్నదమ్ములుగా కలిసి ఉండి మరి ఎవరి దేవుడు ప్రార్థించుకున్న మరి పక్షంలో మరి ఈ విధంగా జరగడం అనేది మరి రెచ్చగొట్టే విధంగా మరి మాట్లాడడం అనేది మంచిది కాదు. మరి రాను రాను మరి ఈ విధంగా జరిగే జరగబోయే పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయని తెలియజేస్తూ మరి మరొకసారి మరి ప్రవీణ్ గారు జరిగినటువంటి స్థితి ఎవరికి కూడా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరూ క్రిస్టియన్స్ అందరూ కూడా కలిసి మరి యొక్క మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా మరి ప్రభుత్వాలు కానీ, పోలీసు వారు కానీ, ఇంకా పై అధికారులు కానీ ఎవరైనా సరే న్యాయాన్ని తేల్చవలసిందిగా కోరుకుంటూ మరి యొక్క మరి సమయాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఒకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
క్రైస్తవుల యొక్క ఐక్యత, క్రైస్తవుల యొక్క ఐక్యత,
ఖండించాలి, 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 ఖండించాలి.
దయచేసి గమనించండి, గడిచిన 3 దినాలు పాస్టర్ Praveen pagadala వారిని దారుణంగా హత్య చేసి దాన్ని యాక్సిడెంట్ గా చిత్రీకరించడం జరుగుతూ ఉంది. అయితే గవర్నమెంట్ వారు ఒక రోజంతా చనిపోయిన తర్వాత నిమ్మక నీరెత్తినట్టుండి నిన్నటి దినమున వారు గవర్నమెంట్ వారు స్పందించడము, దానికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ వారు నిజ నిర్ధారణ కమిటీ కనుక ఆ యొక్క పోస్ట్ మార్టంలో వెలికి తీసి దాంట్లో ఉన్నటువంటి నిజాలను బయటికి తీసి సరైన రిపోర్టును ఇవ్వగలిగితే మేము సంతోషిస్తాము.
అటు ఇటు మూడు చోట్ల.
వాస్తవంగా అది యాక్సిడెంట్ మరణంగా వాళ్ళు రిపోర్ట్లో తేల్చినట్లయితే మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ విషయాన్ని గమనించి వాస్తవమైన రిపోర్టును గవర్నమెంట్ వారి ద్వారా వచ్చినట్టయితే క్రైస్తవ సమాజానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అట్లా కాకుండా తేలిగ్గా తీసుకొని ఆ రిపోర్టును ఏదైనా మసిపూసి మారడిగా చేయాలని ఆలోచిస్తే క్రైస్తవ సమాజం ఊరుకోదు, ఊరుకోదు, ఊరుకోదు. ఎందుకంటే క్రైస్తవులంటే చేతగాని వారు కాదు. క్రైస్తవులంటే ఇతరులను ప్రేమించే వాళ్ళే కానీ ఇతరులను శిక్ష వాళ్ళ మనస్తత్వం కలిగినటువంటి వారు క్రైస్తవులు కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. పాస్టర్లను భయంకరమైన పరిస్థితుల్లో హింసిస్తున్నారు, దారి మారణ హోమం జరుగుతూ ఉంది. కనుక ఇటువంటి దారుణము మారణ హోమం జరగకుండా ఉండాలంటే క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ మేమందరం కూడా ఈ యొక్క వారికి ప్రవీణ్ గారి యొక్క మరణానికి సంఘీభావంగా మేము నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. కనుక దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని సహకరించినటువంటి కనిగిరి పట్టణ వాసులకు, పోలీసు వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఆ యొక్క కనిగిరి సంఘ పక్షాన అట్లాగే అనుబంధ గ్రామాలన్నీ కూడా సహకరించినటువంటి సంఘ కాపరులకు, వచ్చినటువంటి యవనస్తులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కనుక దయచేసి విషయంలో మన గౌరవ సభ్యులు వినయ్ గారు కొన్ని నిమిషాలు ఈ యొక్క ర్యాలీ గురించి.
వర్ధిల్లాలి. ఖండిస్తున్నా, ఖండిస్తున్నా.
క్రైస్తవులపై జరిగే మారణ హోమము, క్రైస్తవులపై జరిగే మారణ హోమము, పాస్టర్ల మీద జరిగే దాడులను, పాస్టర్ల మీద జరిగే దాడులను, పాస్టర్ల మీద జరిగే దాడులను,
Justice, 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 వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ప్రవీణ్ గారికి జరిగిన దారుణం. అందరికీ వందనాలు.